గ్రామ పంచాయతీ చేతిలో రేపు అది దేని గవర్నమెంట్.
సరే, ఓన్ పడాలి ఫస్ట్ तू ना।
రిజిస్ట్రేషన్ అయి ఉంది.
మరి వాడు ఎట్లా? మరి మీ వాళ్ళు పట్టా ఎట్లా చేయించారు?
అరే, वो अत రేర్ పర్మిషన్ చేయండి రాపణ కదా.
ఎవరు ఇచ్చిర్రు అది? జాగా ఎవరు ఇచ్చిర్రు?
గ్రామ పంచాయతీ ప్లేస్ గురించి ఆ లైట్ ఆటోమేటిక్ వచ్చేస్తలే కానీ ఆ లైట్ ఎటు పోదు.
రెండు తీసుకో, అది కాదు కానీ.
అది వస్తలే కానీ అది ఎటు పోతుందిలే కానీ.
రెండు దండలు ఉండే మరి అడగవచ్చు కదా మనకు.
అదే అడుగుతున్నాం కదా.
అడగవచ్చు కదా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఎట్లా పెట్టుకుంటారు?
మొత్తం వచ్చి పీకుపోయి ఇంకొకడ పెట్టుకుంటావు. అట్లా కాదు. అధికారికంగా తీసుకొని పోదాం.
అలా కానీ
ఎప్పుడు పెడతారు మీరు గ్రామ సభ? డేట్?
ఎంఆర్ఓ సార్ని అడిగి కన్ఫర్మ్ చేసి.
ఎప్పుడు చెప్తారు?
ఇవాళ ఏదో ఒకటి.
ఇవాళ సాయంత్రం మధ్యాహ్నం కల్లా చెప్తారు. ఫోన్ చేసి చెప్పండి.
డేట్ చేసి ఫోన్ చేసి చెప్పండి.